సచ్చిదానంద సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ saibaba devotional ఛానల్కి స్వాగతం. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. సాయినాథుడు అంటే ఇష్టమున్న వాళ్ళు ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, నీకేం కావాలో నా ముందు ఒక్కసారి నిలుచొని నా యందు మనసు పెట్టి నా చే నీ చేతులు చాపి నన్ను అడుగు బిడ్డ. నీకేం కావాలి, నీకు ఏ బాధ ఉందో నాకు చెప్పు బిడ్డ. ఎలాంటి బాధ అయినా చెప్పు బిడ్డ, నీ బాధను నేను తీరుస్తాను. సాయి సాయి అంటూ చెప్పు బిడ్డ. బిడ్డ, నేను చెప్పకుంటే నీకు తెలియదా అని అడుగుతావేమో. అడగంది అమ్మైనా పెట్టదు బిడ్డ. నువ్వు ఒక్కసారి నన్ను అడుగు బిడ్డ, నీ సమస్య ఏంటో నేను తీరుస్తాను. నా ముందు చేతులు చాపి నువ్వు ఏది అడిగినా నేను తీరుస్తాను బిడ్డ. నమ్ నన్ను నమ్ము బిడ్డ. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.